భౌతిక బంగారంతో పోలిస్తే సావరిన్ గోల్డ్ బాండ్స్ కొనుగోలులో ఎన్నో ప్రయోజనాలున్నాయి. బంగారం కొనుగోలులో సాధారణంగా వర్తించే మేకింగ్, జీఎస్టీ వంటి అదనపు ఛార్జీలు గోల్డ్ బాండ్ల విషయంలో ఉండవన్నది గమనించాలి. చోరీ భయం అసలే ఉండదు కాబట్టి బంగారంలో పెట్టుబడి పెట్టేవారు గోల్డ్ బాండ్లను పరిశీలించొచ్చు. గోల్డ్ సావరిన్ బాండ్లు కొనుగోలు చేసేవారు ఒక గ్రామ్ ఒక యూనిట్ కింద కొనుగోలు చేయాలి. ఒక ఆర్థిక సంవత్సరంలో వ్యక్తులు, హిందూ అవిభాజ్య కుటుంబాలు అత్యధికంగా నాలుగు కిలోలు, ట్రస్టులు ఇరవై కిలోల వరకు కొనుగోలు చేయొచ్చు. ఈ బాండ్ గడువు ఎనిమిదేళ్లు ఉంటుంది. ఎనిమిదేళ్ల తర్వాత అవసరమనుకుంటే బాండ్ల కొనుగోలుదారులు తప్పుకోవచ్చు. ఫిజికల్ గోల్డ్ కొనుగోళ్లకు అమల్లో ఉన్న కేవైసీ నిబంధనలే బాండ్ల కొనుగోళ్లకు కూడా వర్తిస్తాయి. భారత ప్రభుత్వం సావరిన్ గోల్డ్ బాండ్ స్కీమ్ నోటిఫికేషన్ను విడుదల చేసింది. Sovereign gold bond స్కీమ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సిరీస్ నాలుగు ఫిబ్రవరి పన్నెండు నుంచి పదహారు వరకు కొనసాగనుంది. ఈ బాండ్స్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఆర్బీఐ బాండ్లు జారీ చేస్తుంది. ఆర్బీఐ ఇష్యూ చేసిన ధర యూనిట్కి ఆరు వేల రెండు వందల పదమూడు రూపాయలుగా ఉంది. కమర్షియల్ బాండ్లలో ఈ సావరిన్ బాండ్లను కొనుగోలు చేయొచ్చు. వీటితో పాటు stock holding corporation, clear corporation of India, పోస్టాఫీసులు, national stock exchange, Bombay stock ఎక్స్చేంజ్లో కొనుగోలు చేయొచ్చు.